ఉన్నాం కాబట్టి ఆ శివుడిని చిన్నగా ఒక శ్లోకం ద్వారా స్తుతిస్తూ మీ అందరికీ కూడా శివుడికి నమస్కరిస్తూ తర్వాత సభకి నమస్కరిస్తున్నాను. చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోత్థ వైశ్వానరే దంతిత్వకృత సుందరాంబరధరే త్రైలోక్యసారే హరే మోక్షార్థం కురు చిత్తవృత్తిమఖిలాం అన్యైస్తు కిం కర్మభిః. శివాయ గురవే నమః అని ప్రథమంగా శివుడికి నమస్కరిస్తూ, గురు పరంపర అంటే మనం లౌకిక విద్యలు నేర్చుకున్నటువంటి అఆలు నేర్పినటువంటి గురువు నుండి మనం ఈ రోజు వరకు కూడా మనం నేర్చుకునేటటువంటి విద్య, నేర్చుకున్న విద్య ఏదైతే ఉందో అది నేర్పినటువంటి ప్రతి వారు మనకి గురువులే. అలాగే దత్తాత్రేయ స్వాముల వారికి 25 గురువులు ఉన్నారు, 25 మంది అని చెప్తూ ఉంటారు. వారు ఎవరు అని అంటే ప్రకృతిలో ఉన్నటువంటి జీవులు. ఉదాహరణకి చీమలు, తేనెటీగలు, కాకులు. కాకులు ఇంకా విశేషమైనటువంటి విషయం, మానవులందరికంటే కూడా చాలా గొప్పవి. ఎలాగా అంటే సూర్యోదయానికి ముందే స్నానం చేస్తాయట, సూర్యాస్తమయం తర్వాత ఏమీ తినవుట. అంత గొప్ప విషయం కాకుల్లో ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ప్రకృతిని చూస్తే ఇదంతా గురు పరంపరే. నేర్చుకోవాలనే ఆలోచన ఉంటే ప్రతి దానిలోనూ కూడా మనకి నేర్చుకునే విషయాలు ఉంటాయి. ప్రతి వాళ్ళు గురువులే. అయితే ఇక్కడ మనం వ్యాస పూర్ణిమ సందర్భంగా వ్యాస భగవానుడు జన్మించినటువంటి రోజు కనుక మనం గురువు మనకి వ్యాసుడుగా మనం అనుకుంటున్నాం కాబట్టి అనుకోవడం ఏంటి, గురువే. ఎందుకంటే మనకి తెలిసినటువంటి విషయమే, అష్టాదశ పురాణాలు, తర్వాత వేదాలు, ఇవన్నీ కూడా విభజన చేసినటువంటి మహాపురుషుడు, గొప్ప మనకి విజ్ఞానాన్ని అందించినటువంటి వ్యక్తి, దైవ సమానుడు భగవంతుడు. కాబట్టి నేను ఒక ప్రత్యేకమైన గురువుగా కాకుండా గురువులు అందరినీ దృష్టిలో పెట్టుకొని కొన్ని పద్యాలు రాశాను. జగతి కలుగు విద్య చక్కగా బోధించి, జగతి కలుగు విద్య చక్కగా బోధించి, బుద్ధి గరపుచుండు పూతమతిని, వాక్కు దొరలు వాణి వర్ణములెన్నియో చదువు చెప్పుచుండు చక్కగాను, పలక బలపములను పసి వయస్సున బట్ట ఒడిని చేర్చి నేర్పు ఓర్పుతోడా, పదము పదమునందు పద్మజురాణికి పాదపూజ చేయు పర్వమనుచు అతివ సత్యవతికి నా పరాశరునకున్, అతివ సత్యవతికి నా పరాశరునకున్ కొడుకు పుట్టినాడు కోవిదుండు. తల్లి తనను పిలువ తరలి వచ్చెదనంచు అడవికేగినాడు హర్షమంది. వ్యాసమునియ పుట్టె వాసిగా వసుధను భరతఖండమందు భాగ్యమనుచు నాడు జననమందె నరులను దీవించి మంచి మార్గమందు మహిని నిలుప. వ్యాస జననమాషాఢమన్ వరలు నెలను, వ్యాస జననమాషాఢమన్ వరలు నెలను నిండు పున్నమి వెన్నెలల్ నెగడగాను పుట్టె భగవానుడిలపైన పూటమతిని భాగ్యమిది ఎంచు మురిసెను పలుకులమ్మ. కల్ల కపటములేనట్టి ఘనుడు గురువు తనదు విద్యార్థులను గాంచి తనయుచుండు విద్య వెలుగులు నింపెడి వేల్పు ఎగుచు మనసు చీకటులను చీల్చు ఆనవాళి. గురువులన్నగాను గొప్పవారలుగారే అక్షయమగు చదువు హర్షమొసగి కాంతి నింపుచుంద్రు ఘనమైన శాస్త్రాల వేల్పులింతకన్న వేరుగలరే. అక్షర కుసుమాలను గూర్చి అజుని రాణి కరము కలసీమ నిలుపును కమ్రముగను మొదట గురుపాద పద్మములు మ్రొక్కకున్న బుద్ధిహీనుడయ్యంతయో భువిని తిరుగు. నాలుగు వేదములను నాకవాసులు మెచ్చి హర్షమందుచుండనవని నిలిచి కాశీవాసుడవుచు ఘట పురాణములెల్ల. ఘటము అంటే సమూహము అని అర్థం అండి. ఘటం అంటే కుండ, బిందె అని మనకు ఇది మాత్రం తెలుసు, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఘట పురాణం అంటే పురాణాల సమూహం. ఘట పురాణములెల్ల విభజనము చేసే విస్తరముగా శివుని పాద సేవ చిత్తమందున చేసి చదువులమ్మయుడిని చక్కనాడి గంగనీట మునిగి గట్టు కూతును గొల్చి పుణ్యమూర్తి ఎంచు కొల్చె పుణ్యమూర్తి ఎంచు పొగడవలయు. ధన్యవాదాలండి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.